2025 Asian Open and Master power lifting competition టర్కీలో జరిగిన విషయం అందరికీ తెలుసు. ఈ కాంపిటీషన్ అసలు వింటుంటేనే అర్థం కూడా కావట్లేదు, అక్కడికి మన ప్రగతి వెళ్ళడం ఏంటని చెప్పి. Congratulations.
Thank you. Thank you so, so, so much. Means a lot.
You're glowing so much Pragathi. అసలు ఏంటి అంటే మీ సోషల్ మీడియా అంతా మేము చూస్తూ వచ్చాం, బట్ ఇంత సీరియస్ గా పర్సూ చేయడం ఏంటి ఒక కెరియర్ లో సెటిల్ అయ్యి? First of all, how do you feel?
I feel first నాకు అక్కడ చాలా బ్లాంక్ గా ఉండింది. When I got ఏమంటే I been attending ఇప్పుడు చాలా కాంపిటీషన్స్ నేను పార్టిసిపేట్ చేశాను. డిస్ట్రిక్ట్ చేశాను, స్టేట్ చేశాను, ఇంటర్ స్టేట్ చేశాను, నేషనల్ చేశాను. సో నాకు ఎక్కడో ఒక కాంపిటీషన్ కి వెళ్ళడం రావడం అనేది ఒక అలవాట్లా అయిపోయింది. చాలా బ్లాంక్ గా ఉంటాను నేను, because expectations నేను ఏది పెట్టుకుని నేను వెళ్ళను స్టేజ్ మీదకి, I mean competition దీనికి. బట్ అక్కడంతా బ్లాంక్ గా ఉండింది. సిల్వర్ తీసుకున్నాను, I was happy ఆ మొమెంట్ అంతా. బట్ అది సింక్ ఇన్ అవ్వడానికి నాకు ఇక్కడికి వచ్చాక ఓ నేనేదో చేశాను అనేది ఇక్కడ ఎంటర్ అయ్యాక నా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసిన గొడవ నుంచి మొదలైంది. They all kind of celebrated so much, made me feel oh నేను ఏదో చాలా గట్టిగానే చేశాను ఫీలింగ్ లో ఉండింది. అండ్